Ram Talk తిరిగి స్వాగతం. కాంగ్రెస్ ఎందుకనో ఇటీవల దాని కోపం పెరిగిపోయింది. బీహార్లో విపరీతమైన కోపం వచ్చింది. ఆర్జేడీ తేజస్వి యాదవ్ ఢిల్లీ వస్తే రాహుల్ గాంధీ కానీ మల్లికార్జున ఖార్గే కానీ కలవటానికే ఇష్టపడలేదట ఆ రోజు ఢిల్లీలో. సరే, మహారాష్ట్రలో ఇప్పుడు చూస్తూ ఉంటే ఉద్ధవ్ ఠాక్రే కాంగ్రెస్ను వదిలిపెట్టి మహారాష్ట్ర నవనిర్మాణ సేన రాజ్ ఠాక్రే వాళ్ళ కజిన్ తోటి కలిసి బాంబే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేస్తారట. అది చాలా ప్రెస్టీజియస్ ఎన్నిక బాంబేది. సరే, మూడోది ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, మరి వరుసగా బా బీహార్ అయిపోయింది, బీహార్లోనూ కోపం వచ్చింది, ముంబైలోనూ అదే పరిస్థితి. కాశ్మీర్ ఎక్కడో దూరంగా ఉన్నటువంటి కాశ్మీర్లో కూడా ఇండీ కూటమి భాగస్వామ్య పార్టీ అయిన నేషనల్ కాన్ఫరెన్స్కి కాంగ్రెస్కి పడట్లేదు. పచ్చగడ్డేస్తే భగ్గుమనేటువంటి పరిస్థితికి వచ్చేసింది. నిజానికి జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు కలిసి పోటీ చేశారు. నేషనల్ కాన్ఫరెన్స్కి నలభై రెండు వచ్చినాయి, కాంగ్రెస్కి కేవలం ఆరు వచ్చినాయి. స్ట్రైక్ రేటు యథాలాపంగానే బీహార్లో లాగానే ఇక్కడ కూడా స్ట్రైక్ రేటు బాగా తక్కువగా ఉంది కాంగ్రెస్కి. ఒక విధంగా ఏమైపోయింది, తొంభై తొంభై మంది అసెంబ్లీలో నేషనల్ కాన్ఫరెన్స్కి వీళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం రాలా. నలభై రెండుతో పాటుగా ఒక నలుగురు ఇండిపెండెన్స్ నేషనల్ కాన్ఫరెన్సు ఆటోమేటిక్గా మద్దతు ఇచ్చారు. వాళ్ళు ఎన్సీ వాళ్లే పూర్వకాలంలో. సిపిఎం నేషనల్ కాన్ఫరెన్స్ వైపు ఉంది, అంటే నలభై ఏడు అయింది. సో నలభై ఐదు వాళ్ళకి కావాల్సింది మొత్తం ఫుల్ ప్లెడ్జ్డ్ అసెంబ్లీ ఉంటే. సో ఏ విధంగా చూసుకున్నా కాంగ్రెస్ మీద ఆధారపడాల్సిన అవసరం నేషనల్ కాన్ఫరెన్స్కి రాలేదు. సో అది ఒకటైతే, ఇవాళ జరుగుతున్నది ఏంటంటే తంతు చూడండి. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో మొట్టమొదటిసారి పది సంవత్సరాల తర్వాత ఎన్నికలు వస్తున్నాయి. మొన్న కూడా అదే జరిగింది, చానాళ్ళ తర్వాత ఎన్నికలు జరిగినాయి. రాజ్యసభకి మొత్తం నాలుగు స్థానాలకి ఎన్నికలు వచ్చినాయి. యాక్చువల్గా ఎల్లుండి అక్టోబర్ ఇరవై నాలుగు పోటీ ఎన్నిక జరగబోతుంది. నాలుగు రాజ్యసభ, చిన్న విషయం కదా రాజ్యసభలో నాలుగు. అయితే ఏమైపోయింది ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటే, నేషనల్ కాన్ఫరెన్సు మూడు రాజ్యసభ సీట్లకు పోటీ చేసి నాలుగో సీటుకి కాంగ్రెస్కి ఆఫర్ చేసింది.
కాంగ్రెస్ కాదు మాకు రెండో సీటు ఇవ్వమని కూర్చుంది. అంటే సేఫ్ సీటు. ఏంటంటే ఇది జనరల్ పబ్లిక్లో కాదు కదా, ఎమ్మెల్యేల్లో కదా, అసెంబ్లీలో స్ట్రెంత్ని బట్టే ఎన్నికవుతారు. సో ఏమైపోయింది నాలుగో సీట్ అంటే ఒక్క సీటు నాలుగో సీటు బీజేపీకి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఇరవై తొమ్మిది ఉన్నాయి వాళ్ళకి. అఫ్కోర్స్ ఇప్పుడు ఇప్పుడు ఎన్నికల్లో బీజేపీది ఒకటి, నేషనల్ కాన్ఫరెన్స్కి ఉప ఎన్నిక జరుగుతుంది కాబట్టి ఆ రెండు తీసేస్తే ఇరవై ఎనిమిది ఉన్నాయి బీజేపీకి. ఎటువంటి పరిస్థితుల్లో ఒక్క సీటు గ్యారంటీగా గెలుస్తుంది. అట్లానే నేషనల్ కాన్ఫరెన్స్ రెండు సీట్లు గ్యారంటీగా గెలుస్తాయి వాళ్ళకున్న బల బలాలను బట్టి. ఏతావాత ఏంటంటే ఈ మూడు గ్యారంటీ, ఇంకొక సీటే పోటీ పోటీ ఉంటుంది అని అనుకుంటే, నా దృష్టిలో అది లేదు కా ఉంటే కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ పరిస్థితి ఏంటంటే ఆ మూడో సీటు కూడా ఆఫర్ చేయలే వాళ్ళకి, నాలుగో సీటు ఆఫర్ చేసింది. మూడు నేషనల్ కాన్ఫరెన్స్ పోటీ చేసి కాంగ్రెస్ ఏమందంటే మాకు రెండో సీటు ఇవ్వండి, సేఫ్ సీట్ ఏముంది. కాంగ్రెస్కి ఎన్ని ఉన్నాయి ఇంతకీ? ఆరు ఉన్నాయి, కేవలం ఆరు ఉన్నాయి. ఇదండి పరిస్థితి. దానికి చివరికి కాంగ్రెస్ కోపం వచ్చేసింది. అసలు కోపం వచ్చింది కాబట్టి ఏం చేసిందంటే నేషనల్ కాన్ఫరెన్స్ దాన్ని బుజ్జగించడానికి ఉప ఎన్నికలు జరుగుతున్నాయి ఇప్పుడు రెండు రెండు ఎమ్మెల్యే సీట్లకి. అందులో నగ్రోటా, జమ్మూ జిల్లాలో ఉన్నటువంటి నగ్రోటాలో వీళ్ళకి అవకాశం ఇస్తానంది, మీరు పోటీ చేయండి, మేము మద్దతు ఇస్తాం. లాస్ట్ టైం మేము సెకండ్ ప్లేస్లో వచ్చాం, అయినా కూడా మీరు పోటీ చేస్తే మేము మద్దతు మేము తప్పుకొని మీకు అవకాశం ఇస్తామంది. అంటే కాంగ్రెస్ను బుజ్జగించాలని నేషనల్ కాన్ఫరెన్స్ ప్రయత్నం చేసింది. నో, నేను అసలు పోటీయే చేయనంది. అంటే రాజ్యసభకి పోటీ చేయనంది. నేను మీరు నాలుగో సీట్ ఇచ్చారు కాబట్టి నా నేను మేము పోటీ చేయం. సరే, ఉప ఎన్నిక వచ్చింది, పోటీ చేయవయ్యా, మేము మద్దతు ఇస్తాం, నీకు అసలు అక్కడ ఏం లేదు. ఎనిమిది శాతం వచ్చింది పోయినసారి కాంగ్రెస్కి, అదే నేషనల్ కాన్ఫరెన్స్కి దాదాపు పదిహేడు పద్దెనిమిది శాతం వచ్చింది. వీళ్ళకి బెటర్గా ఉంటుంది. అయినా కాంగ్రెస్కి ఆఫర్ చేశారు ఆ సీటు, అయినా నో నేను పోటీ చేయనని చెప్పి కూర్చున్నారు. ఇదండి పరిస్థితి. అలిగిందనమాట కాంగ్రెస్. సరే, దాన్ని వదిలిపెట్టేస్తే అసలు ఎట్లా ఉంది జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ రాజ్యసభ ఎన్నికల పర్యవసానం ఏంటో ఒక్కసారి చూద్దామండి. రాజ్యసభలో నాలుగు అన్నా కదా, ఎందుకంటే నా రాజ్యసభ చాలా ఇంపార్టెంట్, నాలుగు అంటే చిన్న నంబర్ కాదు కదా. నాలుగుట్లో నేను ఇప్పటికే చెప్పాను మూడు గెలుస్తాయి అనేది. ఎందుకంటే నేను చెప్పిన నలభై ఆరు ఒకటి ఉప ఎన్నిక జరుగుతుంది కాబట్టి నలభై ఒకటే నేషనల్ కాన్ఫరెన్స్, ఇండిపెండెంట్ నలుగురు, సిపిఎం ఒకటి, మొత్తం నలభై ఆరు అనుకుంటే బీజేపీకి ఇరవై ఎనిమిది. కాబట్టి ఇక్కడ రెండు, ఇక్కడ ఒక సీటు గ్యారంటీ. మిగతా కీలకం ఎక్కడయ్యారంటే మిగతా పద్నాలుగు మంది ఉన్నారు. కాంగ్రెస్ ఆరు, పీడీపీ మూడు, ఆప్ ఒకటి, పీపుల్స్ కాన్ఫరెన్స్ ఒకటి, అవామీ ఇన్సాఫ్ పార్టీ ఒకటి, ఇండిపెండెంట్లు ఇద్దరు, మొత్తం పద్నాలుగు మంది ఉన్నారండి. వీళ్ళు ఎటు వేస్తే అటు గెలుస్తారు, సింపుల్. ఎటు వేస్తారండి వీళ్ళు? ఈ నేను చెప్పిన పార్టీలు ఒక్కటి కూడా ఇందుట్లో బీజేపీకి అనుకూలమైన పార్టీ లేదు. వేస్తే నేషనల్ కాన్ఫరెన్స్కి వేయాలి, లేకపోతే ఇంట్లో కూర్చోవాలి, అంతే కదా వీళ్ళకి. అందుకనే మూడు సీట్లు నేషనల్ కాన్ఫరెన్స్ గెలవబోతుంది రాజ్యసభకి, ఒక సీటు బీజేపీకి రాబోతుంది. ఇది రాజ్యసభ పర్యవసానం. ఎందుకంటే ఇది పెద్దగా మనం బుర్రలు చించుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఎమ్మెల్యేల స్ట్రెంత్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక అసెంబ్లీకి వచ్చేటప్పటికి రెండు స్థానాలకు జరుగుతున్నాయి. ఒకటి బడ్గాం. బడ్గాం ఎందుకంటున్నానంటే బడ్గాం అది చీఫ్ మినిస్టర్ స్వయంగా పోటీ చేసి గెలిచినటువంటి స్థానం. రెండు పోటీ చేశారు ఆయన, గందర్బాల్లో ఒకటి, బద్గాం ఒకటి. ఆయన గందర్బాల్ అట్టు పెట్టుకొని బద్గాం రా మానుకున్నాడు కాబట్టి బద్గాంకు ఉప ఎన్నిక జరుగుతుంది. ఇక్కడ గమ్మత్తు ఏంటంటే బద్గాం అనేది మొత్తం కాశ్మీర్లో ఈ ఒక్క జిల్లాలో షియాల్ డామినేషన్. ఇది మనం జాగ్రత్తగా, మొత్తం సున్నీలు, ఇదొక్క జిల్లాలో మాత్రం షియాల్ డామినేషన్. అందుకని మూడు పార్టీలు షియాలకే సీట్ ఇచ్చినాయి. నేషనల్ కాన్ఫరెన్సు ఆయన అగా సయ్యద్ మొహమ్మద్ అనే అతనికి సీట్ ఇచ్చినాయి, ఆయన ఎక్స్ మినిస్టర్ కూడా అదివరకు. తర్వాత పీడీపీ మెహబూబా ముఫ్తీ పార్టీ అగా సయ్యద్ మున్ ముంతజీర్ మెహదీ, ఈయన అదివరకు కూడా పోటీ చేశాడు. పోయినసారి ఇరవై ఇరవై నాలుగులో కూడా పోటీ చేసి ఓడిపోయాడు. ఆయనకే మళ్ళా సీట్ ఇచ్చింది. ఈయన యువకుడు. ఇది బీజేపీ కూడా పోటీ చేస్తుంది. విశేషం ఏంటంటే ఈ సీట్లో బీజేపీ కూడా అగా సయ్యద్ మొహసిన్ అని ఒక ఇంకొకరికి సీ సీట్ ఇచ్చింది. అఫ్కోర్స్ నాకు నా వ్యక్తిగత అభిప్రాయం అయితే వాళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటుంది. కాబట్టి పోయినసారి అంటే ముప్పై ఆరు వేలతోటి అబ్దుల్లా గెలిచాడు, ముప్పై ఆరు వేలు వచ్చినాయి ఆయనకి. ఇతను పీడీపీ తరఫున పోటీ చేసిన మెహదీకి పది పదిహేడున్నర వేలు వచ్చినాయి, తక్కువ రాలేదు ఇతనికి. సో ఇది ఆ సీటు అప్పుడు చీఫ్ మినిస్టర్ పోటీ చేసిన అది కాబట్టి వాళ్ళిద్దరి మధ్య పోటీ ప్రధానంగా ఉండబోతుంది. రెండోది నగ్రోత, ఇది ఎక్కడుంది? అదేమో వ్యాలీలో ఉంది కాశ్మీర్లో, ఇదేమో జమ్మూలో ఉంది. జమ్మూ జిల్లాలోనే నగ్రోత అంటే ఎక్కడో కాదు, జమ్మూ జిల్లాలో ఉంది. జమ్మూ జిల్లాలో ఉన్న నగ్రోత బీజేపీకి స్ట్రాంగ్ సీట్. పోయినసారి అరవై ఐదు శాతం వచ్చినాయి బీజేపీ క్యాండిడేట్కి. బీజేపీ క్యాండిడేట్ ఎవరంటే అది వరకు ఇప్పుడు ఒక అదివరకు మొన్న గెలిచినటువంటి దేవేందర్ సింగ్ రాణా. యాక్చువల్గా ఈయన రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ తర్వాత పో తరఫున పోటీ చేసి గెలిచాడు కూడా ఆయన. తర్వాత బీజేపీకి వచ్చాడు ఆయన. ఆయన బీజేపీ తరఫున గెలిచాడు ఇరవై ఇరవై నాలుగులో. ఇప్పుడు ఆయన చనిపోయాడు. చనిపోయిన సందర్భంగా జరుగుతున్న ఎన్నికలో వాళ్ళ కూతురు దేవయాని రాణా ఈవిడ పోటీ చేస్తూ ఉంది అక్కడ. తర్వాత నేషనల్ కాన్ఫరెన్సు శంషాద్ బేగం అని ఆవిడ్ని పోటీలో పెట్టింది.
విశేషం ఏంటంటే బీజేపీ తిరుగుబాటు అభ్యర్థి ఉన్నాడు ఇక్కడ. ఈయన తక్కువ వ్యక్తి ఏం కాదు, చాలా పాపులర్ లీడరే అనిల్ శర్మని ఈయన పోటీ చేస్తున్నాడు. ఇది నగ్రోత, కానీ బీజేపీ గెలుస్తుంది. అంటే కొత్త ఆశ్చర్యకర ఫలితాలు ఏమి ఉండకపోవచ్చండి. బద్గాము నేషనల్ కాన్ఫరెన్స్ గెలుస్తుంది, నగ్రోతా బీజేపీ గెలుస్తుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఏ స్ట్రెంత్ ఉందో అదే స్ట్రెంత్ ఉంటుంది అసెంబ్లీలో, ఏం మార్పులు అయితే ఉండవు. కాకపోతే నేషనల్ కాన్ఫరెన్స్ గుర్తుపెట్టుకోండి, ఎన్నో ప్రామిసులు చేసింది. మిగతా ఇక్కడ కాదు, అక్కడ వాళ్ళు కూడా అదే చేశారు. మేము మీకు ఒక లక్ష గవర్నమెంట్ ఉద్యోగాలు ఆరు నెలల్లో ఇస్తామని చెప్పారు వాళ్ళు. ఆరు నెలల్లో ఇస్తారట. మరి ఇప్పుడు అందరు అడుగుతున్నారు, సంవత్సరంన్నర అవుతుంది, ఆ సంవత్సరం దాటిపోయింది కదా, మరి మీరు ఎప్పుడు ఇస్తారు ఆరు లక్ష ఉద్యోగాలని అడుగుతున్నారు. పన్నెండు సిలిండర్లు సబ్సిడీ మీద ఇస్తామని చెప్పారు. పది కేజీల రేషన్ ఇస్తామన్నారు. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామన్నారు. ఏవి అమలు చేయలేదండి. నేషనల్ కాన్ఫరెన్స్ ఒక్కటి కూడా అమలు చేయలేదు. అయినా నా ఉద్దేశం వాళ్ళకే, వాళ్ళిద్దరి మధ్య ఉంటుంది పోటీ ఆ బద్గాంలో. ఇక్కడైతే నగ్రోతాలో సమస్య లేదు, బీజేపీ గెలుస్తుంది గ్యారంటీగా. ఒకే ఒక్కటి ఏంటంటే వాళ్ళు రెచ్చగొడుతుంది ఇప్పుడు జమ్మూ వాళ్ళని నేషనల్ కాన్ఫరెన్స్. ఎల్జీ మనోజ్ సిన్హా రద్దు చేసినటువంటి దర్బార్ సిస్టాన్ని మళ్ళా పునరుద్ధరించాడు ఒమర్ అబ్దుల్లా. ఏంటి ఆ దర్బార్ సిస్టమ్? ఏంటంటే చలికాలంలో, శీతాకాలంలో రాజధాని శ్రీనగర్ నుంచి జమ్మూలో పనిచేస్తుంది, జమ్మూకు మారుస్తారు. అప్పుడు ఫైల్స్ అన్నీ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొస్తారు. మళ్ళా శీతాకాలం అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి శ్రీనగర్కి ఫైల్స్ అన్ని తీసుకెళ్తారు. అసలు ఇవాళ రోజులు ఈ ఫైల్ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ ఏంటి? అసలు ఈ దర్బార్ సిస్టాన్ని రద్దు చేశాడు ఎల్జీ మనోజ్ సిన్హా. ఇప్పుడు దాన్ని పునరుద్ధరించాడు. ఎందుకు వీళ్ళు దాన్ని చెప్తున్నారంటే, జమ్మూలో ఏమైపోయిందంటే మీరు అనవసరమే, అది ప్రభుత్వ అదనపు ఖర్చు తప్పితే ఏం లేదు. కాకపోతే జమ్మూలో దానివల్ల ఒక ఆరు నెలలు వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతుంది, ఉద్యోగస్తులందరూ ఇక్కడికి వస్తారు కదా, పనులు ఇక్కడ జరుగుతాయి కదా. అది ఇవాళ జమ్మూలో ప్రజలను రెచ్చగొడుతుంది నేషనల్ కాన్ఫరెన్స్. మేము చూసావా మీకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం, వ్యాపార అవకాశాలు కల్పిస్తున్నాం, మేము ఇక్కడ దర్బార్ సిస్టమ్ పునరుద్ధరించాం కాబట్టి మీకు అవకాశాలు ఉంటాయి అనేది రెచ్చగొడుతున్నారు. అయినా రెచ్చిపోకపోవచ్చు, ఖచ్చితంగా కూడా బీజేపీ గెలుస్తుంది అక్కడ నగ్రోతాలో. కాకపోతే ఇవాళ చివరిగా నేను చెప్పేది ఒకటే, సమస్య అది కాదు ఇక్కడ, ఇవన్నీ ఆశ్చర్యకరమేం లేదు, స్టేటస్ కో కంటిన్యూ అవుతుంది. కాంగ్రెస్కి కోపం వచ్చింది. ఇది మూడో రాష్ట్రం. బీహార్లో కోపం వచ్చి నానా రచ్చరచ్చ జరుగుతుంది అక్కడ. మనం ఇంకోసారి వీడియో చేసుకున్న దాని మీద. బాంబే మున్సిపల్ కార్పొరేషను చాలా పెద్ద బడ్జెట్ అది, దానికి కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేసే పరిస్థితి వచ్చింది అక్కడ. ఇప్పుడు కాశ్మీర్లో కూడా ఒంటరి అయిపోయింది. దాని భాగస్వామ్య పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ కూడా దాన్ని పక్కన పెట్టేసింది. ఇవాళ ఎవరి మీద అలుగుతుందో కాంగ్రెస్ తెలియట్లేదు, మరి ఇంకే రాష్ట్రాల్లో అలగబోతుందో తెలియట్లేదు.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.